Hero Balakrishna director Bobby దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతున్న విషయం మనందరికీ విదితమే. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ ఈ యొక్క సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. బాలకృష్ణ NBK 109 సినిమాగా ఈ యొక్క చిత్రం ప్రచారంలో ఉంది. తాజాగా ఈ యొక్క మూవీ టైటిల్ను చిత్రబృందం ప్రకటించడం జరిగింది. డాకు మహారాజ్ అనే పేరును ఖరారు చేసింది. దీనికి సంబంధించిన టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిను శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించే మహారాజుది అనే డైలాగ్స్తో టీజర్ మొదలైంది. గుర్తుపట్టావా డాకు మహారాజ్ అంటూ బాలయ్య మార్క్ డైలాగ్స్తో విజువల్ ఈలలు వేయించేలా ఉన్నాయి. ఇక మొత్తానికి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక పొలిటికల్ బ్యాక్డ్రాప్ నేపథ్యంలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో ఈ యొక్క మూవీ ఉంటుందని సమాచారం. భిన్న కాలాల్ని ప్రతిబింబించే కథతో రూపొందుతుండటంతో ఈ కథ సాగే కాలానికి తగ్గట్లుగానే బాలకృష్ణ మూడు కోణాల్లో కనిపిస్తారని తెలుస్తూ ఉంది. బాలయ్య సరసన ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారని సమాచారం. బాలీవుడ్కు చెందిన ఊర్వశి రౌతేలా ఇందులో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ రోల్లో నటిస్తూ ఉన్నారు. తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది జనవరి 12న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన లేడీ అమితాబ్ విజయశాంతి గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ ఎలివేషన్ సీన్స్ కానీ, మరీ ముఖ్యంగా మీరు చెప్పిన డాకు మహారాజా అనే టైటిల్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ గుర్రపు స్వారీలు కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ లేడీ అమితాబ్ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.